నా పేరు ప్రదీప్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారండి?
ఇక్కడే కూరగాయల వ్యాపారం చేస్తుంటాం.
ఎట్లా నడుస్తుందండి వ్యాపారం?
పర్వాలేదు, బాగానే ఉంది.
ఉమ్, అంటే కూట కూటమి గవర్నమెంట్ వచ్చింది కదండి, ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన?
పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అయితే బాగానే ఉంది. ఇబ్బందికరమైన సన్నివేశాలు అయితే ఏం లేవు.
ఉమ్, అంటే మహిళల పైన దాడులు ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు కదండి.
ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ మీద ఎన్ని గవర్నమెంట్ వాళ్ళ హయాంలో ఎన్ని దాడులు జరిగినాయి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహిళల మీద ఎన్ని దాడులు జరిగినాయి, రికార్డుల ప్రకారంగా క్యాల్కులేషన్ చేసుకోవాలి. క్యాల్కులేషన్ చేసుకున్న దాన్ని బట్టి ఎక్కడ ఏ విధంగా వెళ్తుంది అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి అక్కర్లేదు. వైసీపీ వాళ్ళకి వాళ్ళు చెప్పాలి అంటే వాళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చొని మాట్లాడితే వాళ్ళు వాళ్ళు చెప్పేదాన్ని ఎవరైనా అంటారు. వాళ్ళు అసెంబ్లీలో వెళ్ళలేకుండా కూర్చోకుండా మాట్లాడలేనంతసేపు కూడా వాళ్ళు ఎటువంటి ఏదైనా సరే కూడా వాళ్ళు ఒక వాళ్ళు ప్రమోట్ చేయడానికి కూడా అనర్హులు, అంతే. That's all.
ఇంకా చూసుకుంటే ఎలా ఉందండి ఐదు నెలల పరిపాలన?
ఐదు నెలల పరిపాలన ఓవరాల్గా ఏంటంటే అనుకున్న దానికంటే గొప్పగా అనేది చెప్పలేను, కానీ బెటర్, not bad, బెటర్గానే ఉంది.
చాలా హామీలు ఇచ్చాడు, ఏవి నెరవేర్చట్లేదని చెప్పి వాళ్ళు అంటున్నారు.
హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఒకటే ఒకటే సిచ్యువేషన్ చేసుకుందాం. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు తీసుకున్నారు. అర్థమైందా? కానీ ఇదే కూటమి కూటమి ప్రభుత్వం వచ్చేసరికి ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయన అనుకున్న దానికి ఒకరోజు ఒకట ఒక రోజు టైంలోనే పెంచేశాడు. ఇచ్చేటటువంటి హామీలు ప్రతిదానికి కూడా అనుకూలంగానే మారుతూ ఉంటాయి. అయితే దానికి వ్యతిరేకించాల్సినంత అవసరం ఏమి ఉండదు. అదేంటంటే ఒకటి ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ప్రమో ప్రమోట్ అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం వ్యతిరేకించాల్సినంత అవసరం ఏం లేదండి, బాగానే ఉంది.
అంటే బాగా డెవలప్ అవుద్ది అంటారా? గతసారి గత ఐదేళ్ళలో ఎక్కడ అభివృద్ధి లేదు, ఒక కంపెనీ రాలేదు, పెట్టుబడులు ఎవరు పెట్టలేదని చెప్తున్నారు.
ప్రపంచం మొత్తం ఎవరిని చూసిందండి గత ప్రభుత్వాల్లో? చంద్రబాబు నాయుడు చూసింది. ప్రభ అసలు నిర్వార్యం అయిపోయినటువంటి గవర్నమెంట్ని ఎక్కడ చూపించారు? గత ప్రభుత్వం చూపించింది. అంటే ప్రమోట్ చేయడానికి కూడా నాలాంటోడు సూటు బూటు వేసేసి తీసుకొచ్చి ప్రమోట్ కంపెనీ అని కూర్చోబెట్టేశారు. ఈ రోజున నిన్న కాక మొన్న లోకేష్ బాబు అమెరికా అమెరికా నుంచి వెళ్ళి తీసుకొచ్చిన దాంట్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు. ఇది అభివృద్ధికి నినాదం ఏంటంటే ఒక గవర్నమెంట్లో ఉన్నటువంటి మినిస్టరు ఆ IT రంగాన్ని డెవలప్ చేయాలంటే ఆ మినిస్టర్ వెళ్ళాలా, పట్టణాభివృద్ధి శాఖ మినిస్టర్ వెళ్ళాలంటే పట్టణాభివృద్ధి శాఖ మినిస్టరు దాంట్లోనే డెవలప్మెంట్కి వెళ్ళాలా. అలాగే తునకలకు కానీ ఏదైనా సరే డెవలప్మెంట్ ఉంటే ఆ మినిస్ట్రీని ఆ యొక్క శాఖకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్వ నిర్వర్తిస్తేనే వన్ మ్యాన్ షో అని చెప్పని ఒకే నాయకుడిని నిర్వర్తించాడు అనుకో, అది శూన్యం అయిపోద్ది. మన కూటమి ప్రభుత్వంలోని ఓవరాల్గా బెటర్గానే ఉంది. గతంలో మేము వైసీపీకి వెండిదండుగా నిలిచాం, కానీ మేము అనుకున్నటువంటి విధానంలోనూ ఆయన వాలంటరీ వ్యవస్థను చూసి ఓహో అనుకున్నాం. ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రభుత్వం ఆయనదే నడిచిద్ది అనుకున్నాం. ఆయన నాలుగున్నర సంవత్సరాలకే అటకెక్కేశారు, ఐదు సంవత్సరాలకే. దాని గురించి అయితే ఆలోచన అక్కర్లా. గవర్నమెంట్ అయితే బాగుంటుంది, అభివృద్ధి చాలా క్షుణ్ణంగా జరిగిద్ది. అనుకున్న దానికంటే కూడా ఉద్యోగ అవకాశాలు కూడా బాగానే జరుగుతాయి. ఇంతకాలం మనం చూస్తున్నటువంటి నినాదంలోని రాజధాని లేని ఏంటి మన స్టేట్కి రాజధానిని కూడా ఏర్పాటు చేస్తారని మాత్రం ఆశగానే ఉన్నాం.
అంటే వచ్చిన వెంటనే అమరావతిని జంగిల్ క్లియరెన్స్ చేయించడం, తర్వాత మళ్ళీ ప- ఆ, పనులకి పునర్శంకుస్థాపన చేయడం కావచ్చు, అమరావతి మీద కాన్సన్ట్రేషన్ అయితే పెట్టారు బాబు గారు.
పెట్టారండి, పెడతారు. అది కార్యాచరణ ఏంటంటే ఆయన విజన్లోనే ఒక భాగం, ఆ భాగాన్ని డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఆయన చూసుకుంటాడు. అదైతే దానికైతే వ్యతిరేకత ఏమి ఉండదు, చేస్తారు.
మూడేళ్ళ మూడే జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, నేనే అధికారంలోకి వస్తా అంటున్నాడు ఆయన.
జమినీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడు అనుకుంటున్నారు, కానీ రెండు వేల ఇరవై ఏడో రెండు వేల ఇరవై ఎనిమిదో తెలియదు. కానీ జమినీ ఎలక్షన్స్ వచ్చినప్పటికీ ఆయన అభివృద్ధి చూసుకున్నారనుకోండి, ప్రజలు పట్టం కడతారు. దాని గురించి అయితే ఆలోచన అక్కర్లా.
అంటే చాలామంది వల్లభనేని వంశీని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, కొడాలి నానిని అరెస్ట్ ఎప్పుడు చేస్తారని చే- ఆ, చాలామంది ఎదురు చూస్తున్నారు.
ఒక మాట చెప్తానండి, గత ప్రభుత్వంలో దాడులు చేసి మేము మా ఈ ప్రభుత్వంలో దాడులు జరిగినాయని గత ప్రభుత్వంలో విమర్శించారు. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలి, కే కొడాలి నానిని అరెస్ట్ చేయాలి, రోజాని అరెస్ట్ చేయాలి, ఇలా అరెస్ట్ చేయాలంటే దానికి ఒక సందర్భం అనేది ఉంటుంది. వాళ్ళు తప్పు చేశారని చెప్పి మేము తప్పు చేయమని చెప్పని గవర్నమెంట్ చెప్తుంది కదా. వాళ్ళ మీద ఎవరైనా సరే ఛార్జ్షీట్ దాఖలైంది అనుకోండి, అప్పుడు అరెస్ట్కి వెళ్తారు. ఛార్జెస్ దాఖలైనప్పుడు అరెస్టులు ఉండవు కదా. ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు మిస్ మిస్ మీడియా చేస్తుంది అనుకోండి, ఇప్పుడు నా కొడక అనేదానికి నా కొడుకు అనేదానికి చాలా తేడా ఉంటుంది, నీ అమ్మ అన్నదానికి మీ అమ్మగారు అన్నదానికి చాలా తేడా ఉంటుంది. గత ప్రభుత్వంలో నీ అమ్మ అన్నారు, ఈ ప్రభుత్వంలో మీ అమ్మగారు అంటున్నారు. అది మనం మాట్లాడే విధానాన్ని బట్టి ఉంటుంది. అలాగే వాళ్ళు అరెస్టులు అంటారా, వాళ్ళు జరిగే విధానాన్ని బట్టే జరుగుతూ ఉంటాయండి.
అంటే అక్రమంగా సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, ప్రశ్నిస్తే ఇలా అరెస్ట్ చేస్తారని చెప్పి జగన్ ప్రశ్నిస్తున్నారు.
ప్రశ్నించే విధానం చాలా ఉన్నతంగా ఉండాలా, నైతిక విలువలతో కూడా ఉండాలా. ఎదుటి వ్యక్తిని విమర్శించేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు చేసే పరిపాలన బాగాలేదు అనే దానికి వేరే వేరేగా అన్పార్లమెంట్ లాంగ్వేజ్తో మాట్లాడేదానికి చాలా తేడా ఉంటుంది. అంటే వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను కుదరదు. అవునండి, ఎప్పుడు కూడా మన పరిధులను మనం చూసుకొని మనకున్నటువంటి మన విలువలు కాపాడుకొని మాట్లాడితే అది ఎక్కడికి కూడా పోదు.
ఎలా ఉందండి లోకేష్ గారు వర్కింగ్ ఎలా ఉందండి?
వర్క్ is better అండి, లోకేష్ బాబుది బెటర్, బాగానే ఉంది, దానికైతే ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే అండి, thank
Thank you.
అన్న మీ పేరన్నా?
నా పేరు దుర్గాప్రసాద్ వేముల.
ఏం చేస్తుంటారన్నా?
కూరగాయల వ్యాపారం చేస్తాను నేను.
వ్యాపారం ఎట్లా నడుస్తుంది వ్యాపారం?
వ్యాపారం పర్లేదు, ఇప్పుడిప్పుడే అంటే మొన్న కదా ప్రభుత్వం వచ్చింది, కొంచెం ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, పర్లేదు.
బాగానే ఉందా? ఏం గతంలో వ్యాపారాలు బాగాలేవా, కోలుకుంటుంది అంటున్నారు?
అంటే కొంచెం తగ్గినాయి, అప్పుడు తగ్గినాయి, ఇప్పుడు కొంచెం పర్లే వ్యాపారం కొద్దిగా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అందులో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మన రాజధాని అమరావతి రాజధాని అయింది కదా, రాజధాని మరి విదేశాల నుంచి అటు నుంచి ఇటు నుంచి మరి అమరావతికి వస్తారు కదా, ఆటోమేటిక్గా అన్నీ పెరుగుతాయి.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ.
ఇప్పుడు అదే వైజాగ్ వెళ్ళిపోతే మనకి ఇక్కడ ఉండదు కదా విజయవాడలో, ఏదైనా అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వైజాగ్ వెళ్ళిపోయేదానికి అక్కడ తగ్గింది హడావుడి, ఇప్పుడు హడావుడి పెరిగింది కొంచెం, వస్తారు పర్లేదు.
ఉమ్, ఉమ్. ఎలా ఉంది గవర్నమెంట్? చంద్రబాబు నాయుడు గారు ఎలా పరిపాలిస్తున్నారు?
ఆల్రెడీ ఇప్పుడు మన గ్యాస్ బండి వేసాడు, గ్యాస్ బండి వేస్తే డబ్బులు కూడా పడ్డాయి.
ఆ, ఆ, పడ్డాయా?
పడ్డాయి.
ఓకే.
ఎనిమిది ఎనిమిది వందల యాభై కట్టాము, ఎనిమిది వందల పది రూపాయలు పడింది అకౌంట్లో.
ఆ! ఆ! ఓకే.
పర్లే పర్లే పర్లే. ఇప్పుడు నెక్స్ట్ నిన్న బడ్జెట్లో తల్లికి వందనం అని కేటాయించారు, ఒక ఆరు వేల కోట్లు అంత కేటాయించారు, అది కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ వచ్చి తీసుకోవడం వస్తుంది.
హ్మ్.
ఇదివరకు చదువుకున్న ఐదు వేల అందులో కొంచెం సగం అవుతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు పది ఇదివరకు ఐదు వేలు అయితే ఒక రెండు వేలు అయితే మూడు వేలు అయిపోతుంది.
హ్మ్.
పర్లే, కొంచెం పర్లే. ఆ పరిపాలన అయితే జగన్ గారి మీద కొంచెం మెరుగ్గానే ఉంది,
ఇప్పుడు గ్యాసు ఉచిత గ్యాస్ ఇవ్వడం వల్ల పేదవాళ్ళందరికీ ఉపయోగమేనా?
అందరూ ఉపయోగం. మరి అంతే కదా. ఇప్పుడు నాకు నెల నాకు గ్యాస్ వచ్చి నెల పదిహేను రెండు నెలలు వస్తుంది అటు ఇటుగా.
ఓకే.
ఆ రెండు నెలలు వచ్చినట్టేగా ఫ్రీగా. ఆరు సంవత్సరానికి ఆరు బండ్లు పడతాయి
ఆ! ఏయ్!
మనకి, విజిగా ఆరు బండ్లు పడతాయి మామూలుగా నెలకు.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు మూడు బండ్లు ఫ్రీగా వచ్చినట్టే కదా.
హ్మ్.
మామూలు బియ్యం గియ్యం అంటే మామూలు రెగ్యులర్గా వస్తున్నాయి.
హ్మ్.
ప్రస్తుతానికి పరిపాలన అయితే పర్లేదు. మన గ్యాస్ బండ వచ్చింది, నిన్న తల్లికి వందనం బడ్జెట్ కేటాయించారు.
హ్మ్. హ్మ్.
కాదు జనాలు అంటే కొంచెం ఫ్రీ బస్సు కోసం ఎదురు చూస్తున్నారు లేడీస్.
హ్మ్.
అవి కూడా వస్తే కొంచెం ఇచ్చిన మాట ప్రకారం బాగుంటుంది.
హ్మ్. బావుంది. మరి జగన్ అంటున్నాడు ఈ ప్రభుత్వం ఏం బాలేదని చెప్తున్నాడాయన.
ఎవరన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన అలా ఆయన అలా చెప్తాడు అంటే మామూలే.
ఆ!
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఆ మాట బాగుందంటే ఆయనకి ఇది ఉంటుంది. కాదు కొంచెం పర్లే, మెరుగ్గానే ఉంది ప్రస్తుతానికి అయితే. కొంచెం వ్యాపారాలు కూడా పర్లేదు.
హ్మ్.
కొద్దిగా రాజధాని అమరావతి ప్రకటించిన కొద్దిగా చుట్టుపక్కల స్థలాలు కూడా రేట్లు పెరిగినాయి.
హ్మ్.
అక్కడి నుంచి మన కూరగాయలు వచ్చే కూడా వాళ్ళ రైతులు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొద్దిగా పర్లేదులే, మొన్నటిదాకా గజం ఇరవై వేలు అంటే కొనేవాళ్ళు ఈ రోజు యాభై వేలు అన్నా దొరకట్లేదు అమరావతిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం సంతోషంగా ఉన్నారు ప్రస్తుతానికి వర్గాలన్నీ.
హ్మ్.
అది కాదే ఇంకో ఇప్పుడు మనం వచ్చి ఆ ఐదు నెలలు కూడా అవలా, ఇంకా రెండు మూడు సంవత్సరాలు చూసి అన్నీ బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆయన సీఎం ఛాన్స్ మళ్ళీ ఉంటుంది.
హ్మ్. బా చేస్తుండ్రయితే బాబు గారు.
ఇచ్చిన పర్లే, ప్రస్తుతం జగన్ మీద పర్వాలేదు అది.
హ్మ్. ఓకే అండి. Thank you.